అనకాపల్లి తల్లి జన్మనిస్తే హెల్మెట్ పునర్జన్మనిస్తుంది. హెల్మెట్ ప్రతి ఒక్కరూ ధరించి సురక్షితంగా గమ్యం చేరండి. జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా. హెల్మెట్ ధారణపై ప్రజల అవగాహన పెంచేందుకు జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఆధ్వర్యంలో అనకాపల్లి పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా గత నెల పదహారో తేదీ నుండి ఈ నెల పదిహేనో తేదీ వరకు జిల్లాలో పోలీస్, ఆర్డీఏ, రెవెన్యూ యంత్రాంగాలతో కలిసి రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహించారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవం రెండు వేల ఇరవై ఐదులో భాగంగా రోడ్డు సేఫ్టీపై వివిధ రూపాలలో ప్రజల అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ జిల్లాలో సుమారు తొంభై నాలుగు కిలోమీటర్లు దాకా జాతీయ, మూడు వందల అరవై ఎనిమిది కిలోమీటర్లు రాష్ట్ర రహదారులు ఉన్నాయి. ఇదే స్థాయిలో రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. గతేడాది జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదాలలో మూడు వందల పదమూడు మంది దాకా చనిపోయారు. ఏడు వందల ముప్పై నాలుగు మంది దాకా గాయాలు పాలయ్యారు. ఇందులో ముప్పై ఆరు శాతం ద్విచక్ర వాహనాల రోడ్డు ప్రమాదాలు జరిగాయని, హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడిపిన వారే అధికంగా రోడ్డు ప్రమాదాలకు గురై అర్ధాంతరంగా చనిపోవడం, నాణ్యమైన హెల్మెట్ ధరించడం వల్ల కలిగే ఉపయోగాల గురించి, హెల్మెట్ ధరించకపోవడం వల్ల కలిగే అనర్థాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు.
వన్ మంత్ నుంచి చాలా ఎఫర్ట్స్ పెట్టేసి అవేర్నెస్ స్ప్రెడ్ చేసుకున్నారు. So I would congratulate the entire district police force of Anakapalli district police. ఇప్పుడు ఈ మంత్ కంప్లీట్ అవుతుంది, అప్పుడు మనకి ట్రాఫిక్ రెగ్యులేషన్స్ ఫాలో చేయడానికి అవసరం లేదు, ఆ విధంగా ఆలోచించకూడదు. It is just the beginning. ఇప్పుడు హెల్మెట్ రూల్ మనకి మొత్తం అనకాపల్లి జిల్లాలోనే ప్రాపర్గానే ఎన్ఫోర్స్ చేసుకోవాలి. Then only it will be considered a success for our district. Anakapalli district should be a role model for all the other districts in terms of traffic enforcement. మనకి నేషనల్ హైవే మనకి నేషనల్ హైవే ఒక పెద్ద స్ట్రెచ్ అనకాపల్లి డిస్ట్రిక్ట్లో కూడా ఉంటుంది. Because of that, unfortunately two thousand twenty ఫోర్లో three hundred and plus deaths మన దగ్గర జరిగింది. It is very very unfortunate, and most importantly, all these deaths are avoidable. Thirty six percent cases two wheelers యాక్సిడెంట్స్లోనే జరిగింది, and almost eighty percent of these deaths without helmet రీజన్తోనే చనిపోవడం జరిగింది. So it really saddens me that all these deaths could have been avoided. So నేను మీడియా ఫ్రెండ్స్ ద్వారా మొత్తం అనకాపల్లి ప్రజలకి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇప్పుడు నుంచి హెల్మెట్ వేసుకుని డ్రైవ్ చేసుకోవాలి.
I S I certified helmets వేసుకుని డ్రైవ్ చేసుకోవాలి. యాజ్ పర్ వన్ స్టడీ, ఏదైనా యాక్సిడెంట్ జరిగితే if a person is wearing helmet, ninety percent fatality తగ్గించడానికి మనకి అవకాశం ఉంటుంది. So helmet is very very important for everybody, for all of us, including the police personnel. అది సేమ్ మెసేజ్ ఇవ్వడానికి మనం ఈరోజు సిఎస్ఆర్ కింద హెల్మెట్స్ కూడా మన పోలీస్ పర్సనల్కి ఫస్ట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన పోలీస్ వాళ్ళు ఇది హెల్మెట్స్ అన్ని చోట్ల వేసుకుంటే ఆటోమేటిక్గా పబ్లిక్ కూడా మోటివేట్ అయ్యి వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. So from now onwards, I don't want to see any police person on two wheelers without a helmet. First బాధ్యత మనది. అప్పుడు మనం పబ్లిక్కి కూడా అవేర్నెస్ స్ప్రెడ్ చేసుకోవచ్చు, ఎడ్యుకేట్ చేసుకోవచ్చు. సో వెంట మీడియా పర్సన్స్కి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను for coming here and covering this program, and the staff and officers of Narsipatnam, of Anakapalli Traffic Police Station, S D P O Anakapalli, R T O Manohar garu, and all the other officers and men involved in this National Road Safety Month. Thank you.